Welcome to SP news. 10వ తరగతి పరీక్షలలో పేదింటి బాలికకు 593 మార్కులు, ఎకరం పొలం ఇచ్చినట్లు కలెక్టర్ 10వ తరగతి పరీక్షల్లో 593 మార్కులు సాధించిన అమూల్య అనే విద్యార్థికి ఎకరం పొలం మంజూరు చేశారు. పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఒక పత్రికలో అమూల్యమైన విజయం శీర్షికన గురువారం ఇచ్చిన కథానిక కలెక్టర్ స్పందించారు. నాదెండ్ల మండలం చిరుమామిళ్ల జడ్పీ ఉన్నత పాఠశాల విద్యార్థిని అమూల్య 10వ తరగతి పరీక్షల్లో 593 మార్కులు సాధించి ప్రతిభ చాటింది. హర్షం వ్యక్తం చేసిన కుటుంబ సభ్యులు, అమూల్య కుటుంబ సభ్యులు కూలికి వెళ్తేనే పూట గడుస్తుందని తెలుసుకున్న కలెక్టర్ అరుణ్ బాబు చలించిపోయారు. తమకు కల్పించిన ఈ ఎకరం భూమితో పిల్లలను మరింత ఉన్నత విద్యావంతులను చేసుకుంటామని వారు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థిని తల్లిదండ్రులు.